ఎవరెస్ట్ ఎక్కిన వీరుడికి సన్మానం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గ పరిధిలోని ఇసురాళ్లపల్లి గ్రామానికి చెందిన ఉపేంద్ర అనే వ్యక్తి ఎవరెస్ట్ ఎక్కడంతో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చేతుల మీదుగా సన్మానం చేయించుకున్నారు.
నా పేరు ఉపేంద్ర, ఇస్రాయల్పల్లి, గుత్తి మండలం, అనంతపురం డిస్టిక్. రైట్ now నేను వరల్డ్లోనే టాప్ మౌంట్ ఎవరెస్ట్ మీద ఉన్నాను. సో నాకు ఎంతగానో హెల్ప్ చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. Special thanks to once again Nara Lokesh గారు. వరల్డ్ టాప్ మౌంట్ ఎవరెస్ట్ మీద ఉన్నాను. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. Thank you sir, thank you so much.
నిరుపేదనైన నాకు ఎవరెస్ట్ ఎక్కడానికి సహకరించిన తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి కృతజ్ఞత తెలిపారు. వారి సహకారం వల్లే ఎవరెస్ట్ ఎక్కగలిగానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఆలూరులోని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా సన్మానం చేయించుకున్నారు.
ఇంకేం లేదు, మాకు అపార్ట్మెంట్ ఇస్తామని చెప్పారు సార్. అంటే మా వాలంటీర్లందరికీ.
యువగళ వాలంటీర్ చేసినారు. యువగళ వాలంటీర్.
మీరు అందరూ పోయేసి ఇప్పుడు నువ్వు ఇది కూడా చూపించు. ఇట్లా ఏది ఉండదని.
ఆయన కంప్యూటర్లో పోస్ట్ చేస్తారు సార్.
ఏం చదువుతున్నావు?
డిగ్రీ అయిపోయింది సార్.
డిగ్రీ అయిపోయిందా? ఈ పోస్ట్ తగ్గట్టు నేను కూడా చెప్తాను, నేను కూడా చెప్తాను. నువ్వు అసెంబ్లీ నడిచేటప్పుడు రా. రేపు 24కి రా, 24 కాడికి రా. లోకేష్ బాబు పిలిచి పిలుచుకుంటే ఇట్లా మన యువగళంలో కూడా చేసినాడు, వాలంటీర్ చేసేతో పాటు ఇది కూడా చేసినాడు, ఎవరెస్ట్ కూడా ఎక్కినాడు కదా, మన ఇది కూడా పెట్టినాడు, అన్ని పోస్టర్స్ అన్ని పెట్టినాడు.
అన్నీ అడిగినా ఎలక్షన్లో బిజీ ఉంది.
కాబట్టి ఆ పోస్టర్స్ మీద ఇప్పుడు ఏదో న్యాయం చేస్తాము, నేను ఆడే కలుస్తాను. నువ్వు 24కి రా తమ్ముడు. 24కి వస్తే నేను ఆడ లోకేష్ బాబుతో కలిసి ఆయన ఏ నిర్ణయం ఉంటుందో దాన్ని చేస్తాను. ఆ? ఏం నీ పేరు ఏమంటే?
ఉపేంద్ర.
ఉపేంద్ర, రైట్. ఉపేంద్ర, 24th రా.
సరే.
ఏమున్నా
ఆయన మా నాన్న.
నీ పేరు పేరు? కృష్ణమూర్తి. కృష్ణమూర్తి.
దిగండి, ఇద్దరు దిగండి.
జిల్లా లెవెల్లో చేసేకి పిలుస్తారు సన్మానం. మీ అందరూ
పైన నీట్గా ఇవ్వండి.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.